నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆదిలాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అయిన ఆత్రం సుగుణ ఆదివాసీ బిడ్డనంటూ వృత్తిని వదిలేసుకుని ప్రజలకు సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్నారు.
హక్కున చేర్చుకొని తప్పకుండా ఒక ఆడిబిడ్డకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది, బిడ్డ నువ్వు తప్పకుండా గెలిచొస్తావనేసి ఆనాడే ఆశీర్వదించినటువంటి లోకేశ్వరం మండల ప్రజలందరికీ కూడా మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఒక పేదింటి బిడ్డను, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మరి ఒక పేదింటి బిడ్డను, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డను, ఒక ఆదివాసీ బిడ్డను మరి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ గుర్తించడం, మరి ఎందుకు గుర్తించింది అంటే మీ అందరి ఆశీర్వాదంతో ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులను గుర్తిస్తే ప్రజల మధ్యన ఉండి ఇద్దరం కూడా ఇక్కడ వేదికపై ఉన్నటువంటి వాళ్ళందరం కలిసి కట్టుగా ఈ ప్రాంతానికి ఏమైతే అవసరం ఉందో అవి నెరవేర్చేటువంటి బాధ్యత తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, కొంగు చాచి అడుగుతుంది మీ సేవ చేయడానికి వస్తాననేసి ఓటేసి మరి నన్ను గెలిపించండి అన్నలారా. ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి, ఒకే ఒక అవకాశం ఇవ్వండి. ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి మీరందరూ ఆశీర్వదించి ఒక ప్రశ్నించే గొంతుకలాగా పార్లమెంటుకు పంపి పంపిస్తారనేసి గొప్ప ఒక ఆశయంతో వచ్చాను. నన్ను నమ్మండి, మమ్మల్ని నమ్మండి దయచేసి. మరి సేవ చేయడానికి రావడం జరిగింది, నా సేవలు ఉపయోగించుకుంటారనేసి ఒక్క అవకాశం ఇస్తారనేసి నేను కోరుకుంటున్నా. ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకు. మీ మధ్యన ఉండి ఉంటూ మీ సమస్యలు భాగస్వామిని తప్పకుండా అవుతాననేసి ఈ లోకేశ్వరం మండల ప్రజల ముందు నేను హామీ ఇస్తున్నాను. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి.